బీసీ జై బీసీ ఐక్యత కల్పించాలి. 42% చట్టబద్ధత. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి 42% రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయాలి. బీసీలకు 42% అమలు చేయాలి రిజర్వేషన్.
రేవంత్ రెడ్డి నాయకత్వంలో అసెంబ్లీలో 42% బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. మరి దానికి స్థానిక శాసనసభ్యులు, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ వారి నేతృత్వంలో, కేసీఆర్ గారి మార్గదర్శనంలో బీసీలకు 42 శాతానికి ఏకగ్రీవంగా మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఈ బిల్లు పాస్ కావాలంటే అలనాడు కేసీఆర్ గారు ఏ విధంగానైతే తెలంగాణ సాధించడానికి నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వెళుతున్నాను, తెలంగాణలో మాత్రమే అడుగు పెడతాను, తెలంగాణ సాధించిన తర్వాతనే తెస్తానని ఒక నిశ్చయితమైన అభిప్రాయంతో, ఒక అకుంఠితమైన దీక్షతో ఢిల్లీకి వెళ్ళి తెలంగాణ సాధించి తెచ్చుకోవడం జరిగింది. మరి ఈనాడు బడే భాయ్ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పిలిచే నరేంద్ర మోడీతో సంప్రదింపులు జరిపి, అవసరమైతే తెలంగాణ నుంచి అఖిలపక్షాన్ని తీసుకుని వెళ్ళి ప్రధానమంత్రిని, రాష్ట్రపతిని కలిసి బిల్లు 9th షెడ్యూల్లో చేర్చి పాస్ చేసుకోవాల్సిన సందర్భంలో మరి నేను ఇచ్చాను, మీరు తీసుకున్నారని చెప్పేసి ఈ కంటి తుడుపు చర్యలను బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపిస్తుంది. మేము మీకు మద్దతు ఇచ్చింది 9th షెడ్యూల్లో చేర్చి బిల్లు పాస్ చేయడానికి కానీ ఈ 42% జీవోను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదనే విషయాన్ని ప్రజలకు తెలియజెప్తూ, మరి పాస్ చేయడానికి కేంద్రంతో సంప్రదింపులు జరపాలని, ఆ ప్రకారంగా ముందుకు పోవాలని చెప్పేసి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు వస్తున్నటువంటి జీవో ఇచ్చిన 42 శాతాన్ని అమలు చేయడానికి, మరి అదే మాదిరిగా వారి సామాజిక వర్గానికి చెందిన వారితోనే కోర్టులో కేసు వేయించి 42 శాతాన్ని నిలుపుదల చేయడాన్ని బీసీ సామాజిక వర్గం పూర్తిగా నిరసిస్తుంది. తప్పకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సమాజం సత్తా ఏమిటో చూపిస్తాము. కాంగ్రెస్ ప్రభుత్వానికి చుక్కలు చూపించేది ఖాయమని చెప్పేసి తెలియజేస్తున్నాను. సిరిసిల్ల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, బీసీ సామాజిక వర్గం ఎక్కువ ఉన్నటువంటి సిరిసిల్ల పట్టణము, సిరిసిల్ల నియోజకవర్గం 56% ఉన్న బీసీ ప్రజానీకానికి పిలిపిస్తున్నాం. ఈనాడు బంద్లో పాల్గొని మన సత్తా ఏంటో తెలియజేస్తే తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగివచ్చి మనకు 42 శాతాన్ని ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపునివ్వడం జరిగింది. దీనికి మద్దతుగా పెద్దలు మా స్థానిక శాసనసభ్యులు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు సుధా మద్దతు పలుకుతూ ఖచ్చితంగా బీసీలు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి ఈరోజు మద్దతు తెలుపుకుంటూ ఖచ్చితంగా ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి ఆనాడు కామారెడ్డిలో నిండు సభలో రిజర్వేషన్ కల్పించుకుంటూ మేము ప్రజలలోకి పోతామని చెప్పడంతో ప్రజలను 6 గ్యారంటీలు కాకుండా అదొక గ్యారంటీ ఏర్పాటు చేసుకొని ఇలా ముందుకు పోయిన రేవంత్ రెడ్డి ఇలా 9th schedule కాకుండా కాదని చెప్పి అందరికీ తెలుసు, అయినా కానీ మేము చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలను నిండు సభలో అసెంబ్లీలో తీర్మానం చేసినట్టు చేసి గవర్నమెంట్కు గవర్నర్కు పంపి ఇలా నువ్వు ఎలక్షన్లకు పోవడంతో ఇలా కోర్టు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టివేయడం జరిగింది. ఇదంతా బీసీ ప్రజలను, ఇటు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీకు ఇప్పటికైనా బీసీల పట్ల 42% మద్దతుకు మా పార్టీ పక్షాన పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మద్దతు తెలుపుతున్నాం. ఎందుకనంటే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కావాలని. కాబట్టి మా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో మద్దతు మీ తరపున ఉంటాం. ఢిల్లీకైనా కానీ ఎక్కడికైనా వచ్చిస్తాను సుధా మా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మేమందరం మేము మీతో ఉంటాం. ఖచ్చితంగా మా ప్రజలకు తెలంగాణ రాష్ట్రానికి 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈ బంద్ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పోరాటంలో మా పార్టీ ముందుంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీసీ రిజర్వేషన్ మన తెలంగాణ ప్రాంతంలో కొట్లాడి తెచ్చేది కాదు. కాబట్టి ఢిల్లీకి పోయి అక్కడ మన సత్తా ఏందో చూపించి 42% రిజర్వేషన్ చేయించి ఎలక్షన్ ముందుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను మేము తెలియజేయడం జరుగుతుంది.
జై బీసీ.
జై జై బీసీ.
Yeah.